మేషరాశి ఈ రాశి వారికి రోజులు కొంత తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది ధనపరంగా కొన్ని చిక్కులు వస్తాయి వ్యవహారాల లోపల కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి ఉద్యోగస్తులకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది నిరుద్యోగులకు కొంత నిరాశ కలిగే అవకాశం ఉన్నది ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి బంధుమిత్రులతోని సౌమ్యంగా మాట్లాడాలి తొందరపడవద్దు వారు వ్యాపారం లోపల ఈరోజు ఎలాంటి మార్పులు చేర్పులు చేయకూడదు ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క చాలీసాను చదవండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది వృషభ రాశి ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి శ్రమ ఎక్కువ చేయవలసి వస్తుంది ధనపరంగా కొంత ఆదాయం తగ్గుతూ ఉంటుంది బంధుమిత్రులతోని జాగ్రత్తగా మాట్లాడండి తొందరపడవద్దు ఎందుకంటే భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉన్నది మీ యొక్క ఉద్యోగం లోపల కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది రావలసినటువంటి ధనం ఆలస్యం అవుతుంది అవసరమైతే రుణం కూడా చేయవలసి వస్తుంది ఒక శుభవార్తను వినే అవకాశం కూడా ఉన్నది వృషభ వారు ఈరోజు ఆంజనేయ స్వామికి ఏదైనా సింధూరాన్ని కొంత సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది మిథున రాశి ఆర్థిక పరిస్థితులు కొంత చక్కబడతాయి కొత్త అవకాశాలు వస్తాయి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రోత్సాహము ఎక్కువగా ఉంటుంది ధనపరంగా కొంత కలిసి వస్తుంది కుటుంబ సభ్యుల సహకారాలు ఉంటాయి మిత్రుల ద్వారా మధ్యమ స్థాయి లాభాలు పొందుతారు నిరుద్యోగులకు కొంత ఆశాజనకంగా ఉంటుంది వివాహాది శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు ముందుకు వెళ్తాయి మిథున ఈ ఈరోజు ఆంజనేయ స్వామికి పదకొండు తమలపాకులు సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది